నమస్తే, welcome to TV999 news. Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు మందుల బాలు అధ్యక్షతన మీడియా సమావేశంలో విచ్చేసినటువంటి మున్సిపల్ మాజీ చైర్మన్ కంచెట్టి గంగాధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి జీవి నరసింహారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి జస్సు అనిల్, ఆర్మూర్ అసెంబ్లీ కన్వీనర్ పాలేపు రాజు, పట్టణ అధ్యక్షులు మందుల బాలు మాట్లాడుతూ నిన్నటి రోజున కాంగ్రెస్ ఏబీ శ్రీనివాస్ మాట్లాడిన మాటలను ఖండిస్తూ ఏబీ శ్రీనివాస్ సంవత్సరానికి ఒకసారి ఆర్మూర్కు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం తప్ప ఏమీ తెలవదని విమర్శించారు. మచ్చలేని నాయకుడు మా ఎంపీ అరవింద్ అన్న మాట ఇచ్చి మడమ తిప్పకుండా పసుపు బోర్డు తెచ్చిన నాయకుడు, అలాంటి నాయకుడిపై మాట్లాడితే నాలుక చీరేస్తామంటూ హెచ్చరించారు. ఆర్మూర్ ప్రజలు నిన్ను నీ పార్టీని తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని తెలిపారు. దొరబిడ్డను కూడా ఓడగొట్టిన ఏకైక నాయకుడు మా ఎంపీ అరవింద్ పై నీకు కానీ నీ నాయకుడు సుదర్శన్ రెడ్డి కానీ ఎంపీ అరవింద్ గురించి మాట్లాడే స్థాయి మీకు లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నిన్న ఏబీ చిన్న ఏదైతే మాట్లాడిండో అది హాస్యాస్పదంగా ఉంది. ఒక చిట్టెలుక ఒక ఏనుగు మీద మాట్లాడినట్టుంది, మా సింహం మీద మాట్లాడినట్టుంది. అది చిట్టెలుక, చిట్టెలుక చిట్టెలుక మాదిరి ఉంటేనే బాగుంటుంది. నువ్వేమో చిట్టెలుక, నీ ఆలోచననేమో మేక లాంటిది, నీ శరీరం ఏమో ఏనుగు లాంటిది. నువ్వేం చేస్తున్నావు పోయి, నువ్వేమన్నా ఎప్పుడు వచ్చినావు ఆర్మూర్కు, ఏం చేసినావని నీ గల్లీలో నువ్వు కౌన్సిలర్ పోటీ చేసి కూడా నువ్వు అభివృద్ధి చేయలేకపోయినావు. అసలు అభివృద్ధి అనేటువంటి తెలంగాణ ఒక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గురించి మాట్లాడినావు. బోధనలో ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా? బోధనలో వెళ్దాం, ఛాలెంజ్ చేస్తున్నా నేను ఈ కాంగ్రెస్ వాళ్ళకు, బోధనకి వెళ్దాం. అసలు బోధనలో ఏ గల్లీ అయినా ఏ నాలా అయినా మంచిగుందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇన్ని సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసినావు, నీకు మంత్రి పదవి ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? నీ గుణం. అసలు నీకు మంత్రి పదవి ఇవ్వకపోవడానికి కారణమే నీది నువ్వు. కాబట్టి మేము చెప్పేది ఒకటే, ఏబీ చిన్నకు చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి చెప్తున్నాం, అరవింద్ అన్న ఒక సింహం లాంటోడు. సింహానికి ఎదురుగా ఎవరు వచ్చినా కూడా మొన్నటిదాకా దొరసాని దొరని దొర దొర కొడుకు కూతుర్ని అని చెప్పిన దొరసానే ఈరోజు ఏడుందో మీకు అందరికీ తెలుసు. అలాంటి పార్టీ ఈరోజు గట్టు ముక్కలు తింటున్నది. చిన్న నువ్వు జాగ్రత్త, నీ స్థాయి అంత కాదు. అసలు అరవింద్ అన్న పేరు ఉచ్చరించడమే నీ స్థాయి కాదు. నీ స్థాయిని మర్చి మాట్లాడుతున్నావు. ముందు నీ స్థాయిని తెలుసుకొని మాట్లాడు, లేదంటే అట్లే నువ్వు ఎంపీ అరవింద్ అన్న జిల్లాలో దింపుడు కాదు, ఆరుమూలు అడుగు పెట్ట నీయం బేట, జాగ్రత్తగా ఉండని చెప్పి హెచ్చరిస్తున్నాం.
అందరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. నిన్న ఎంపీ గారి మీద మాట్లాడిన రాజకీయ వ్యభిచారి ఏబి చిన్న అనేటోడు ఏడాదికి ఒకసారి ఆర్మూర్కి వస్తూ కేవలం సుదర్శన్ రెడ్డి దగ్గర మన్నన పొందనందుకు మాట్లాడిండు తప్ప ఆయన ఏదైతే మాట్లాడిండో, మొన్న ఎంపీ గారు అయితే సుదర్శన్ రెడ్డి గారి మీద మాట్లాడిందో 100కి 100 పాళ్ళు సత్యం, 100కి 100 పాళ్ళు నిజం. ఇంకా తక్కువ మాట్లాడిండు ఎంపీ గారు. ఈ సుదర్శన్ రెడ్డి ఎంత అసమర్థ నాయకుడు అంటే కనీసం ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని, చక్కెర కర్మాగారాన్ని మరి దాన్ని కంటిన్యూ చేసే సత్తా లేనోడు, చాతగాని వాడు సుదర్శన్ రెడ్డి. నీకు ఆయన ఇన్ని సంవత్సరాల్లో మంత్రి ఉండి ఈ జిల్లాకు చేసింది ఏమీ లేదు. విజన్ లేని నాయకుడు. ఆయన మీద మా ఎంపీ గారు వాస్తవాలు మాట్లాడు. దానికి ఆయన దగ్గర మన్నన పొందేందుకు ఈ రాజకీయ వ్యభిచారి మా ఎంపీ గారు ఒక ఆకాశం అయితే ఆకాశం మీద ఉమ్మిండు. ఈ చిన్న అనేటోడు ఆయన బతికేందో, హైదరాబాద్లో ఏం చేస్తాడో అన్ని పార్టీల రాజకీయ నాయకులకు తెలుసు. వీడు కనీసము వీడు మా మీద కూడా మాట్లాడే స్థాయి కాదు, మా ఎంపీ గారి మీద మాట్లాడుతున్నాడు. మా ఎంపీ గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత, మా అరవింద్ నగర్ రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆయన మచ్చలేని నాయకుడు. ఇంతవరకు ఏ పార్టీ నాయకుడు ఆయనను విమర్శించలేరు అంటే ఆయన ఆ విధంగా ఉంటాడు. ఆయన ఏదైతే మరి మొదటిసారి పార్లమెంట్ ఎలక్షన్లో నిల్చున్నాడో ఆ ఎలక్షన్లో ఆయన ఏదైతే పసుపు బోర్డు తీసుకొస్తాను రాసిచ్చిండో రాసించినట్టు సీదా పసుపు బోర్డు తీసుకొచ్చిన ఏకైక నాయకుడు అరవింద్ అన్న గారు. అంత గొప్ప నాయకుడు, ఎంత కష్టమే బోర్డులు తీసేసే టైంలో పసుపు బోర్డు తీసుకొచ్చిన ఏకైక నాయకుడు అరవింద్ అన్న గారు. ఆయన మరి ఒక విజన్ ఉన్న నాయకుడు. ఈ రాష్ట్రానికి ఏం కావాలా అనే ఆలోచనతోటి నిన్నాక మర్చిపోయింది. పదే పదే సీనన్న అంత్యక్రియల గురించి మాట్లాడినరు. ధర్మపురి సీనన్న కాంగ్రెస్ పార్టీని పిసిసి ప్రెసిడెంట్గా 2 సార్లు ఉండి అధికారం తీసుకొచ్చిన నాయకుడిని అవమానాలు చేసి బయటకు పంపించి ఆయనకు అన్యాయం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా ఆయన చనిపోతే ఆయన చేసుకున్నందుకు వచ్చి స్వార్థంతో వచ్చి చేసుకున్న వాళ్ళు దాని మీద మాట్లాడుతున్నారు. అలాంటి స్వార్థపరులు ఈ కాంగ్రెస్ పార్టీ నా కొడుకులు, మొత్తం దేశాన్ని భ్రష్టు పట్టించిన వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ నా కొడుకులు. ఆయనకు అన్యాయం చేసి ఆయన బయటకు పంపించి ఇలా ఆయన చావును క్లెయిమ్ చేసుకున్నందుకు మేము అధికార లాంఛనంతో చేసినామని చెప్పి చెప్పుకున్నందుకు తప్ప వీళ్ళకి నిజాయితీ లేదు. నిస్వార్థపరులు, స్వార్థం లేని స్వార్థపరులు, నిస్వార్థం అనేది వీళ్ళకి లేనే లేదు. స్వార్థపరులు కాంగ్రెస్ నా కొడుకులు. ప్రతిదాన్ని ఎట్లా మన క్లెయిమ్ చేసుకోవాలనో అలాంటి ఆలోచన తప్ప నిజాయితీగా సేవ చేద్దామనే ఆలోచన లేని నా కొడుకులు వీళ్ళు.
ఎంపీ గారిని తిరగని అంట. అంత సీన్ మీ సుదర్శన్ రెడ్డికి లేదు. వాళ్ళ కనీసం సుదర్శన్ రెడ్డికి మా ఎంపీ అరవింద్ అన్న మీద మాట్లాడే స్థాయి కూడా లేదు. ఇదివరకే మాట్లాడలేడంటే ఆయన మాట్లాడేది నిజమని చెప్పి ఒప్పుకున్నట్టే సుదర్శన్ రెడ్డి గారు. వీళ్ళు నడమల, వీళ్ళు ఏదో ఒకటి నడమల ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడి ఆయన దగ్గర మన్నన పొందేందుకు తప్ప, ఈ అవకులు చవకులు వేలుడు తప్ప ఏం లేదు. ఇంకోసారి చిన్న అనేటోడు నువ్వు ప్రెస్ మీట్ మా అరవింద్ అన్న గారి మీద కానీ మా ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మీద మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా. ఇది నీకు లాస్ట్ వార్నింగ్. తర్వాత నీ బట్టలు ఇప్పే విధంగా మేము నిజాలు బయటకు తీసి మాట్లాడతాం చెప్పి గుర్తుపెట్టుకో. ఇంకోసారి ఆర్మూర్కి వచ్చినా నువ్వు ఏదైనా వచ్చి ఎప్పుడో ఏడాదికోసారి వచ్చి ప్రెస్ మీట్ పెడతా నువ్వు ఏ పెట్టుకుంటా నీ పాటలో పెట్టుకోరా బాయ్. మా మీద మాట్లాడితే మాత్రం మంచిగా ఉంటుంది, ఖబర్దార్ చిన్న అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఒక నాయకుడు ఒక శిఖరం మీద ఆరోపణలు చేసిండు. ఇవాళ ఆ శిఖరం ఎవరంటే ధర్మపురి అరవింద్ గారు. ఇవాళ జిల్లాకు బడుగు బలైన వర్గాలు చదువుకుంటారనే నవోదయ స్కూల్ని తీసుకొస్తే ఆ స్కూల్ని రాజకీయం చేస్తూ ఇవాళ బడుగుల దిక్కు నుంచి ఆలోచించకుండా ఇలా ఆ స్కూల్ని మీరు త్వరితగతిన పెట్టేస్తే తీసుకొచ్చింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం మీరు జాగ ఇయ్యండి అంటే జాగ మీద రాజకీయం చేస్తూ మీరు ఇలా అరవింద్ అన్న మీద విమర్శలు చేస్తున్నావు కదా. అసలు చిన్న అనేటోడు చిన్నాన ఆయన నాయకుడు మాట్లాడింది నిన్న. మరి ఆయనకు నిజంగా కూడా అసలు ఏ స్థాయి ఉన్నదని అరవింద్ అన్న పేరు ఉచ్చరించినావు. అరవింద్ అన్న పేరు ఉచ్చరించడానికి అర్హత లేని ఒక నాయకుడు ఇవాళ కాంగ్రెస్ ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాకు సుదర్శన్ రెడ్డి, నువ్వు నీ యొక్క పద్ధతి మార్చుకోవాలా. నీ పద్ధతి మార్చుకోకుండా ఏదైతే ఏ ఉద్దేశంతో నువ్వు ఆర్మూర్ మున్సిపాలిటీ అడుగుపెట్టినావు, మరి నువ్వు ఒక మంత్రివి కాదు, ఏం కాదు. నువ్వు ఆర్మూర్ మున్సిపాలిటీ నువ్వు అసలు నువ్వు ఏ ఉద్దేశంతో వచ్చినావు ఎమ్మెల్యేగా, బోధన ఎమ్మెల్యేగా నీకు ఆర్మూర్ మున్సిపాలిటీతో ఏం పని? నువ్వు ఎందుకు వచ్చినావు ఆర్మూర్ మున్సిపాలిటీ? ఇలా అవినీతి ఎంత జరుగుతున్నదని చేస్తే ఇలా అక్రమాలు 3 లేఅవుట్లు రద్దు చేసిందని ఇలా చెప్తున్నారు. ఎప్పటి నుంచి చెప్తున్నాం మేము. కేవలం మీరు దొర గడిల ఏదైతే పాలన ఉండేనో గతంలో టీఆర్ఎస్ని, దాన్ని బద్దలు కొట్టిన నాయకుడు అరవింద్ ధర్మపురి గారు, ఎంపీ గారు. ఇవాళ కవితను ఓడించి ఒక దొర బిడ్డను ఇంటికి పంపించి ప్రజాస్వామ్యం అంటే ఏంటిదో తెలియజెప్పిన నాయకుడు ధర్మపురి అరవింద్ గారు. ఇవాళ ఈ చిన్న అనట మాట్లాడిపిస్తున్నారు. ఇది మేము చిన్న మీద అంటలేము. ఈ చిన్న అనేట అసలు ఆయన పేరు ఉచ్చరించ అరవింద్ ధర్మపురి అరవింద్ అనే నాయకుని పేరు ఉచ్చరించడానికి ఆయన తగడు. ఎందుకంటే